సమాజంలో ప్రజాస్వామ్యం పూర్తి స్థాయిలో పరిడవిల్లడానికి న్యాయ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ ఎలాగో మీడియా వ్యవస్థ కూడా అలాగే అని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది నూటికి ఎనభై శాతం మందికి తెలుసు. కాగా ఈ మీడియా పురోభివృద్ధి అనేది కూడా ఒక వ్యవస్థగా ఊహించని పురోభివృద్ధిలో ఉంది. కానీ మీడియాకు లభిస్తున్న గౌరవం ఆ పురోభివృద్ధి దిశగా లేదు. ఖచ్చితంగా తిరోగమనంలోనే ఉందని చెప్పుకోవచ్చు. వ్యవస్థగా మీడియా పురోభివృద్ధిలో ఉంది, కానీ మీడియాకు లభిస్తున్న గౌరవం తిరోగమనంలోనే ఉంది. దానికి కారణం కూడా జర్నలిస్టులే. ఎందుకంటే ఒక స్ట్రైట్ టు the point, గతంలో ఒక వార్త ప్రజ మనం సేకరించిన సమాచారం ప్రజలకు అందియాలంటే ఎంతో ముఖ్యమైన ముఖ్యమైనదైతే తప్ప, సోమవారం ఒక కార్యక్రమం జరిగితే మేము కవర్ చేసి పంపిస్తే అది మంగళవారం బుధవారం దినపత్రికలో వచ్చేది. అలాంటిది ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం అప్పటికప్పుడే ప్రజల చెంతకు చేరుతూ ఉంది. ఇక సోషల్ మీడియా వచ్చిన తర్వాత మన ఎదురు మన చేతిలో పేపర్ ఉందా, మన ఎదురుగా ఒక టీవీ ఉందా, అవసరము లేకుండా మన జేబులో ఒక స్మార్ట్ ఫోన్ ఉండి అందులో నెట్ ఉంటే చాలు, ప్రపంచంలో ఏ మూల ఎక్కడ జరుగుతున్నా కూడా దాన్ని క్షణాల్లో మనము చూడగలుగుతున్నాము. అంటే మీడియా అంటే సమాచార వ్యవస్థలో వచ్చిన డెవలప్మెంట్తో మీడియా రంగం కూడా అంత డెవలప్, మీడియా రంగం విస్తృతికి, మీడియా రంగం పురోభివృద్ధికి ఇది దోహదపడింది. అలాగే ఆ నేపథ్యంలోనే ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో ఈ డెవలప్మెంట్తో జర్నలిస్టుల సంఖ్య కూడా బాగా పెరిగిపోయింది. బనగానపల్లి, బేతంచెర్ల, కోవెలకుంట్ల లాంటి చోట కూడా ఈ మూడు విభాగ విభాగాలకు సంబంధించి జర్నలిస్టులు ఒక యాభై నుంచి అరవై డెబ్భై మంది కూడా పెరిగిపోతున్నారంటే ఎంత విస్తృతిలో ఉందో చెప్పుకోవచ్చు. ఇది ఆరోగ్యకరమైన పరిస్థితే. అయితే ఇక్కడ మీడియాలో కూడా మిగతా రంగాల్లో మాదిరే జర్నలిస్టుల మధ్య బయటికి కనిపించకపోవచ్చు, బయటికి అందరూ హలో హలో అనొచ్చు, కానీ లోపల లోపల ఒకరిపై ఒకరికి ప్రొఫెషనల్ జలసి ఉంది అనేది సుస్పష్టం. నేను చెబుతున్న ఈ భావాన్ని వాళ్ళు అంగీకరించకపోవచ్చు, కానీ వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. ఈ ప్రొఫెషనల్ జలసి ఆరోగ్యకరంగా ఉన్నప్పుడు అది మంచిదే, దానికేం విషయం లేదు. ఎవరైనా సరే ఒక జర్నలిస్టు ఒక సమాచారాన్ని ప్రజలకు అందించడంలో తాను ముందుంటే తనకు, తన సంస్థకు పేరు వస్తుందని అనుకుంటాడు. ఇది ఆరోగ్యకరమైన, ఒక జర్నలిస్టు నిర్వహించాల్సిన ఆరోగ్యకరమైన విధి కూడా. కానీ అంత మాత్రాన తాను ఒకసారి ముందున్నప్పుడు ఇంకొక జర్నలిస్టు ఇంకొకసారి ముందుంటాడు. అంత మాత్రం చేత దాన్ని జలసీగా తీసుకోవడం అనేది కూడా ఇక్కడ వాళ్ళలో వాళ్ళకు ఐక్యత లేకుండా చేస్తూ ఉంది. ఆ విషయం బహిర్గమై బహిర్గతమై అది ముఖ్యంగా రాజకీయ నాయకుల వద్ద కావచ్చు, పోలీస్ వ్యవస్థ వద్ద కావచ్చు, కొన్ని చోట్ల జర్నలిస్టులు పలుచనవుతున్నారనే విషయము వాళ్ళ అంగీ ఎవరి మనసాక్షికి వాళ్ళకు తెలుసు ఆ విషయము. ఇక ఇక్కడ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల్లోనూ గ్రూపులే, సోషల్ మీడియా జర్నలిస్టుల్లోనూ గ్రూపులే, ప్రింట్ మీడియా జర్నలిస్టుల్లో కూడా కూడా గ్రూపులే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనము ఐకమత్యంగా, జర్నలిస్టులు ఐకమత్యంగా ఉంటే, ఇవాళ ఒక జర్నలిస్టు జర్నలిస్టులంతా ఐకమత్యంగా ఉంటే మనము మన వ్యవస్థకు లభించిన లభించాల్సిన గౌరవాన్ని నూరు శాతం పొందగలుగుతాము. అలాగే మనము నిజాయితీగా మన చేయాల్సిన కర్తవ్యాన్ని, ఒక సమాచారం అది ప్రజలకు అందించాల్సిన ప్రాధాన్యత ఉన్న సమాచారం అయితే నిక్కచ్చిగా ప్రజలకు అందిస్తూ ఎప్పటికప్పుడు వృత్తిపరంగా లక్ష్య మనం మనం జర్నలిస్టుగా మన బాధ్యత పరంగా ముందుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకు సమాజంలో గౌరవం లభిస్తుంది. అందరం ఐకమత్యంగా ఉండి ఆ విధంగా ముందుకెళ్ళినప్పుడు ప్రతి జర్నలిస్టుకు గౌరవం లభిస్తుంది. ప్రజాస్వామ్యంలో మీడియాకు కూడా లభించాల్సిన గౌరవం నూరు శాతం లభిస్తుంది.